హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు పుదీనా పచ్చడి అండి. టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పుదీనా ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళకి ఒకసారి ఈ విధంగా పచ్చడి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం అండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర one tablespoon, one tablespoon మినపప్పు, అలాగే శనగపప్పు టూ టేబుల్ స్పూన్, ధనియాలు వన్ టేబుల్ స్పూన్, పచ్చిమిర్చి ఒక నాలుగు కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా ఒక నాలుగు వేసుకోవాలి అండి. వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి ఎండుమిర్చిని అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఒక థర్టీ సెకండ్స్ వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత వీటిని తీసేసి వేరొక ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పుదీనా ఒక కప్పు వేసుకోవాలండి. అంటే చిన్న కట్టలు రెండు తీసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా వేసుకోవాలండి. వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పుదీనా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. దీన్ని తీసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని మిక్సీలో వేసుకొని ముందుగా ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. దీన్ని ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు టమాటాలను వేసుకోవాలండి. టమాటాలని ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలు అనేవి బాగా మగ్గిపోవాలండి. అప్పటి వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. టమాటాలు అనేవి ఇలా మగ్గించుకోవాలండి. ఇలా మగ్గితే సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలు పూర్తిగా చల్లారనియండి. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టి ఉంచుకున్న జార్లో పుదీనా అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి.
ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిలో పోపు కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపుని వేయించుకోవాలి. ఇలా పోపు వేగితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసి పచ్చడిలో వేసుకోవాలండి. ఇంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ పచ్చడిని ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.